కర్పూరంతో ఇంటి చిట్కాలు ఈ వీడియోలో అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. కర్పూరంని నెయ్యిని కలిపి పేస్ట్ చేసి మనకు దెబ్బలు తాకిన చోట్ల కానీ దాన్ని అప్లై చేశారనుకోండి, బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవుతుంది. అలానే మనకి చీము లాంటివి కూడా పట్టకుండా ఉంటుంది. ఇంకా మనకి స్వెల్ అవ్వదు, ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమీ అవ్వదనమాట. ఇంకా ఏంటంటే ఈ కర్పూరంని నెయ్యితో పేస్ట్ చేసి మనకి హెడేక్ ఉన్నప్పుడు కంతల్లో అప్లై చేశారనుకోండి, అప్పుడు కూడా మీరు హెడేక్ నుంచి బయటపడవచ్చు. ఇంకా ఈ కర్పూరం తైలం అనేది మనకి మార్కెట్లో దొరుకుతుందనమాట, లేదా మీరు ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు మీరు యూజ్ చేసే ఆయిల్స్ని బట్టి. కర్పూరం తైలంని కొంచెం వాటర్ వేసి మనకి దద్దుర్లు ఉన్న చోట్ల కానీ అప్లై చేశారనుకోండి, మీకు ఆ దద్దుర్లు అనేది తగ్గుతుంది. అలానే మనకి స్కిన్కి అక్కడక్కడ రెడ్గా అయిపోతుంది కదా అప్పుడప్పుడు ర్యాషెస్ లాగా, అప్పుడు అలాంటి చోట్ల కూడా మీరు ఇలా అప్లై చేశారనుకోండి, మీకు ఆ ర్యాషెస్ అనేవి కూడా తగ్గుతాయి అన్నమాట. ఈ కర్పూర తైలాన్ని మనం నైట్ పడుకునే ముందు పిల్లో పైన కూడా స్ప్రే చేసి పడుకున్నాం అనుకోండి, ఆ స్మెల్ పీలుస్తూ పడుకుంటే మనకి మంచి నిద్ర కూడా వస్తుంది. అలానే ఇది మనము కోల్డ్ కాఫ్ కానీ మంచిగా యూజ్ అవుతుంది కర్పూర తైలం అనేది. నార్మల్గా వేపర్ బేసిస్లో కూడా వాడుతుంటారు దీన్ని. అలానే ఈ కర్పూర తైలం వల్ల ఏంటంటే మనకి పెయిన్లు ఉన్నా కూడా తగ్గుతాయి అన్నమాట. అది ఎలా వాడాలంటే మీరు బిఫోర్ హెడ్ బాత్ చేసే ముందు మీరు స్నానం చేసుకునే వాటర్లో కొన్ని డ్రాప్స్ అయితే ఈ కర్పూర తైలం వేసుకుంటే ఈ పెయిన్ అనేవి కూడా మీకు తగ్గించుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఈ కర్పూర తైలంని మీరు నార్మల్ హెయిర్ ఆయిల్తో పాటు అప్లై చేసుకొని ఇక్కడ కానీ ఈ ఉచ్చు అనే పార్ట్లో కానీ పెట్టుకున్నారనుకోండి, ఈ త్రీ ఏరియాస్లో మీకు ఇది మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అయితే చేస్తుంది. అలానే హెయిర్ గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది. చెప్పాలంటే పిల్లలకి ఇంకా నెబులైజర్ లాంటివి, వేపోరబ్స్ లాంటివి యూజ్ చేస్తుంటారు. అలాంటివి కాకుండా కోకోనట్ ఆయిల్లో మీరు గడ్డ కర్పూరం ఉంటుంది కదా, కోకోనట్ ఆయిల్ని వేడి చేసి ఈ గడ్డ కర్పూరం అనేది మాత్రమే వాడాలి. ఈ గడ్డ కర్పూరంని అది దించుకున్నాక అందులో వేశారనుకోండి, అది కాస్త మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయ్యాక ఆ ఆయిల్ని మీరు థొరాక్స్ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ దగ్గర రబ్ చేయొచ్చు. అలానే బ్యాక్ సైడ్ కూడా మీరు రబ్ చేయొచ్చు అనమాట. సో ఇది చేయడం వల్ల పిల్లలకి మంచి రిలీఫ్ ఉంటుంది. ఈ మెథడ్ని మీరు పెద్దవాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా పెద్దవాళ్ళు ఏంటంటే కాలు నొప్పులున్నా, మోకాలు నొప్పులున్నా, వెన్నుపూస నొప్పులున్నా కూడా మీరు నార్మల్గా మూలు, స్ప్రే లాంటివి యూజ్ చేస్తుంటారు. ఇన్స్టెడ్ ఆఫ్ that మీరు ఇది యూజ్ చేయొచ్చు అనమాట. ఇది మీకు చాలా మంచిగా పనిచేస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.